ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సకల ప్రాణికోటికి ఆధారమైనటువంటి ప్రత్యక్ష దైవం ఆ సూర్య భగవానుడు. చిమ్మ చీకట్లను తొలగించి సమస్త లోకాలకు వెలుగును పంచి సృష్టి స్థితి లయలకు కారణమైనటువంటి ప్రత్యక్ష దైవమే ఆ సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుడి యొక్క పుట్టినరోజే ఈ radhasaptami.
మానవ జన్మలో ఉన్న మనము ఎప్పుడూ దైవాన్ని డైరెక్ట్గా చూడలేదు. అలాను ఆ దైవం వచ్చినా కానీ ఆ దైవశక్తిని చూసేటువంటి శారీరక మానసిక శక్తిని మనం కలిగి లేము. కానీ ఇక్కడ మనకి ప్రత్యక్షంగా ప్రతినిత్యము కనిపించేటువంటి ఆ భగవానుడు సాక్షాత్తు ప్రత్యక్ష దైవం ఆ సూర్యనారాయణుడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఆరోగ్యం సూర్యభగవానుని యొక్క ఆధీనంలో ఉంటుంది. ఆరోగ్యానికి ప్రధాన దైవము సూర్యభగవానుడు. సూర్యభగవానుని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే సమస్త మానవులకు సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఈ సర్వ జగత్తుకు సూర్యుడే ఆత్మ కనుక సూర్యోపాసన చేసినట్లయితే రుణ రోగ శత్రు బాధలనేవి నశిస్తాయి. మానవుని యొక్క ఈ సమస్త రోగాలకు అన్ని రకాల రకరకాల రోగాలు వస్తున్నాయి కదా, వాటన్నిటికీ కారణము 7 రకాల పాపములు అని పండితులు చెప్తున్నారు.
ఈ జన్మలోను జన్మాంతరములోను మానసిక, వాచిక, శారీరక తెలిసి చేసినవి, తెలియక చేసినవి 7. 7 జిల్లేడు ఆకులు సప్త అశ్వములకు చిహ్నమే కాదు, 7 జన్మల యందు చేసిన పాపములను మరియు 7 రకములైనటువంటి వ్యాధులని నశింపచేస్తాయి.
ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని అందరికీ తెలిసిన విషయమే కదా. నారాయణుడు అలంకార ప్రియుడు, పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు, అలానే భాస్కరుడు సూర్యనారాయణుడు నమస్కార ప్రియుడు. సూర్య నమస్కారం చేత ఎంతో పులకించిపోయి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాది. సూర్య భగవానుడు ఈ సమస్త సృష్టికి ఏ విధంగా ఆధారభూతమై ఉన్నాడో అలానే సూర్య నమస్కారాలు కూడా మానవుని యొక్క శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఉన్నతికి ఎంతో సహాయపడతాయి. మొత్తం 12 రాసులని మన అందరికీ తెలిసిన విషయమే కదా. అలానే సూర్య నమస్కారాల్లో కూడా 12 స్థితులు, 12 ఆసనాలు ఉంటాయి. ఈ ఒక్కొక్క ఆసనంలో ఒక్కొక్క స్థితిలో సూర్యుని యొక్క 12 స్థితులను మనకు తెలియచేస్తూ శరీరాన్ని అంతా కూడా ఉత్తేజవంతంగా, శక్తివంతంగా తయారు చేస్తూ ఉంటాయి. ప్రతినిత్యము సూర్య నమస్కార సాధన ద్వారా శరీరంలో కీళ్ళు, కండరాలు బాగా వంగుతాయి, సాగుతాయి. అంటే కీళ్లలోనూ కండరాల్లోనూ ఫ్లెక్సిబిలిటీ అనేది బాగా పెరుగుతుందన్నమాట.
ఊపిరితిత్తుల సామర్థ్యం మెరుగుపడి ఆక్సిజన్ గ్రహించే శాతం అనేది పెరుగుతూ ఉంటుంది. సూర్య నమస్కారాలు క్రమం తప్పకుండా సాధన చేయడం ద్వారా బరువు అనేది త్వరగా తగ్గుతారు.
ఒక సెట్ సూర్య నమస్కారాలు చేసినట్లయితే మినిమము సుమారుగా 13.90 కిలో క్యాలరీల శక్తి అనేది ఖర్చు అవుతుందన్నమాట. ఈ విధంగా 12 సెట్ల సూర్య నమస్కారాలు సాధన చేసినప్పుడు 416 క్యాలరీల శక్తి అనేది సుమారుగా క్యాలరీస్ బర్న్ అవుతూ ఉంటాయన్నమాట. సూర్య నమస్కారాలు చేస్తున్నప్పుడు ఆ యొక్క పొత్తికడుపు ప్రాంతాన్ని సాగదీయటము, ముందుకు వంచటము, మెలితిప్పడం వల్ల బరువు అనేది తగ్గుతుంది. ఇవి జీవక్రియను మెరుగుపరుస్తాయి. శరీరంలో ఉన్నటువంటి అదనపు కొవ్వును, క్యాలరీస్ను బయటికి పంపిస్తాయి. శరీరంలో పేరుకున్న వ్యర్థాలను బయటకు పంపిస్తాయి. చర్మము కాంతివంతంగా తయారవుతుంది. శిరోజాలు కూడా ఆరోగ్యవంతంగా తయారవుతాయి. మంచి నిద్ర పడుతుంది. స్ట్రెస్, మానసిక ఒత్తిడులు, అలజడులు అన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. జీర్ణ వ్యవస్థకి సంబంధించినటువంటి వ్యాధులన్నీ కూడా తగ్గుముఖం పడుతూ
హార్మోన్ల యొక్క పనితీరును
బీజాక్షర సహిత సూర్య మంత్రాలను ఏ విధంగా ఉచ్చరించాలో ఒకసారి ఇప్పుడు చూద్దాం.
ఉంటాయి.
ఓం హ్రాం మిత్రాయ నమః. ఓం హ్రీం రవయే నమః. ఓం హ్రూం సూర్యాయ నమః. ఓం హ్రైం భానవే నమః. ఓం హ్రౌం ఖగాయ నమః. ఓం రహ పూస్నే నమః. హ్రాం హిరణ్యగర్భాయ నమః. ఓం హ్రీం మరిచయే నమః. ఓం హ్రైం ఆదిత్యాయ నమః. ఓం హ్రూం సవిత్రే నమః. ఓం హ్రౌం అర్కాయ నమః. ఓం రహ భాస్కరాయ నమః. ఈ విధంగా బీజాక్షర సహిత సూర్య మంత్రాలను పఠిస్తూ కూడా సూర్య నమస్కార సాధన చేయొచ్చు. కొత్తగా సాధన చేస్తున్నటువంటి సాధకులు మాత్రం ఫస్ట్ ఆసన స్థితులు నేర్చుకొని తర్వాత శ్వాసను అనుసంధానం చేసి ఆ తరువాత బీజాక్షర మంత్ర సహిత ఈ సూర్య మంత్రాలను కూడా కలిపి సాధన చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. సూర్య భగవానుని ఆరాధన వల్ల వచ్చేటువంటి లాభాలేంటి, సూర్య నమస్కార సాధన వల్ల కలిగేటువంటి లాభాలు ఏంటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అలాంటి అద్భుతమైనటువంటి సూర్య నమస్కారాలను ఏ విధంగా సాధన చేయాలి ఒకసారి చూద్దాము.
నమస్కార ముద్ర, స్లోలీ ప్రణామాసన్, శ్వాస తీసుకుంటూ హస్త ఉత్తానాసన్, స్లోలీ శ్వాస విడిచిపెడుతూ పాదహస్తాసన, చేతులు రెండు పాదాలు పక్కనే ఉండాలి. ఇప్పుడు నిదానంగా రైట్ లెగ్ బ్యాక్ అశ్వసంచలనాసన, look at eyebrow center. Now slowly left leg back Dandasana, శరీరం అంతా ఒక స్టిక్ లాగా ఉండాలన్నమాట.
Slowly down the knees, come forward, Ashtanga Namaskar, chin on the ground. Now slowly శ్వాస తీసుకుంటూ భుజంగాసనం, look at your eyebrow center. మళ్ళీ శ్వాస విడిచిపెడుతూ పర్వతాసనం, శరీరం అంతా కూడా ఒక పర్వతం లాగా ఉండాలి. మళ్ళీ నిదానంగా కుడికాలు ముందుకి అశ్వ సంచలనాసనం, మళ్ళీ ఐబ్రో సెంటర్లో గేస్ చేయాలి. ఎడమ కాలు కూడా ముందుకి పాదహస్తాసన, మళ్ళీ శ్వాస తీసుకుంటూ వెనక్కి ఎక్సేల్ ప్రణామ్. ఇది ఒక రౌండ్.
నా వీడియో కనుక మీకు ఉపయోగకరంగా ఉంది అంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.